ఎస్టిమేషన్ మన వాటర్ ప్లస్ అన్నోళ్ళు ఏడాడ కటింగ్ చేయాలా, ఏడాడ పోతుంది, ఏడాడ డ్రైనేజ్ వస్తుంది. ఇప్పుడు రోడ్లు ఇన్ని ఉన్నాయి, అన్నీ వేయలేం మనము. ఇప్పుడు ఎక్కడ ఎక్కువ మంది ఉన్నారో ఆ రోడ్లు తీసుకొని ఫస్ట్ వేస్తాము, ఓకేనా? సో ఇదంతా కొంత ఎంటబడాలి మీరు. సోము నీది ఇంకా బాధ్యత, అన్న ఎంటబడేది. నాకు తెలీదు ఏమవుతుందో. అన్న వచ్చి వాళ్ళిద్దరు ఎంటబడతాడు, వాళ్ళిద్దరు చేసేస్తారులే, ఇంక తర్వాత మన ముగ్గురమే పని చేయండి ఈడ. ప్లస్ ఇక్కడ ఏదో డ్రైనేజ్ సమస్య కూడా ఉంది,
వాటర్ పైప్ లైన్ లీక్ అయిందంట సార్.
ప్లస్ ఏదో డ్రైనేజ్ వాటర్ ఎక్కడో లీక్ అవుతుంది. ఇంకా నాకు తెలిసి ఇంక అంతే మిక్స్ అయిపోయి ఉంటుంది ఆడ నుంచి ఈడికి.
ఇళ్ళలో దీంట్లో కలిపేసింది.
ఈడుందమ్మా డ్రైనేజ్ ఉందా ఈడ మీకు?
దీనిలో డ్రైనేజ్ లేదు.
వీళ్ళకి ఉండింటుంది లేబా, వీళ్ళకి తెలియదు. దా చూద్దాం దా. దో ఉందమ్మా, మీకు ఏముందో కూడా తెలియకపోతే నేనేం చేసేది? మీకు డ్రైనేజ్ ఉందో లేదో కూడా తెలియకపోతే అది డ్రైనేజే కదా ఆడ నుంచి ఆడింది. కాలవే అమ్మా, కాలువ ఉంది కదా మీకు. వాయ ఉండులే అమ్మా, అరసద్దు. ఉంది వీళ్ళకి, వీళ్ళది కూడా తీసుకోవచ్చు అన్ను, వీళ్ళది కూడా. సో వీళ్ళ ప్రతి ఒక్కరిది నువ్వు చెక్ చేయాల్సింది అంతే.
ఓకే సార్, తీసుకొని పోయి ఒక చోట రెండు చోట్ల క్రాస్ చేస్తాం సార్ అంతే
ఆడదాకా క్రాస్ చేయండి చేయండి. అవునన్నా ఇప్పుడు ఇది డయా ఇంతుంది
సార్. వాళ్ళది ఆడంటే పైపు తెచ్చి పెట్టుకున్నారు సార్
నేను పెట్టినా
అంతేనా?
టెంపరీగా.
అన్న దాటుకోవడానికి.
వేసేది కాదు సార్, అది డ్రైన్ యూజీడీ పైప్, అది మనకు వేసాం సార్,
వద్దులేండి, అది తీసేసి మనది వేద్దాం.
నేను టెంపరీ కోసం ఆపట్టు
టెంపరీ కోసం వేసినారు.
అట్లనా? సరే సరే కానీలే. నేను ఇంకా అంత డయా పెడితే మనం అంత ఏడగడతాం ఇప్పుడు.
లేదు, నేను టెంపరీగా
రైట్ రైట్, అయితే నో ప్రాబ్లం, తీసేసి మన వేద్దాంలే అన్నా.
సరే సార్, సరే.
అట్లే వీళ్ళకెందుకు చెత్త అంతా ఇట్లా వేస్తున్నారు?
Garbage collection
collection set చేస్తాను.
కలెక్షన్ సెట్ కాలేదు అంటే ఎట్లా మామూలుగా ఎట్లా మీకు పంచాయతీలో కలెక్షన్ అయ్యేది
చెత్త ట్రాక్టర్ మూడు ఉన్నాయి, మూడు ఉన్నాయి చెత్త ట్రాక్టర్లు.
అన్నా?
ఎక్స్ట్రా ఒకటి తెస్తే ఇక్కడ చేసుకోవాలి.
మాకేమన్నా 2 రోజులకు ఒకసారి, 3 రోజులకు ఒకసారి,
ఒకటి రిపేర్ ఉంటే తెప్పిస్తాను.
ఇప్పుడు మీకు
ఎన్ని రోజులకు ఒకసారి వస్తారు?
ఇప్పుడు రారు, 2 రోజులకు ఒకసారి, 3 రోజులకు ఒకసారి ఒక్కసారి ఏమన్నా అవకాశం ఉంటే
రాదు. అంత లే పంపినా వారానికి ఒక తూరు పంపిస్తాను. మీరు చెత్త డంప్ చేసి పెట్టుకోండి.
కాదన్నా, ఓ పని చేయండి నాకు. ఇప్పుడు మనము ఇప్పుడు this 1000 people population ఇది.
అవును సార్.
మరి అట్లాంటప్పుడు ఇక్కడ డెడికేటెడ్గా పెట్టుకోలేమా ఒక అది బండి?
సార్ ఇప్పటికే మేము బండి పెట్టుకోవడానికి మా దగ్గర 3 బండ్లు ఉన్నాయి సార్. 2 ట్రాక్టర్స్, ఒక వెహికల్ ఉంది.
ఓకే,
ఆల్రెడీ ఒక పాత బండి ఉంటే కూడా నేను రిపేర్కి పెట్టాను సార్. అది కూడా 4 బండ్లు అయినా కూడా టౌన్లో తోలేదే కష్టమవుతుంది సార్. ఇక్కడైతే 1 వీక్ అవుతుంది తోలుతాం సార్. మీరు డంపింగ్ చేసి పెట్టుకుంటే ఇంట్లో మేము డోర్ టు డోర్ తీసుకుపోతాం సార్.
తోలుతారా? నువ్వు ఒక పని చేయాల మళ్ళా, అన్న అది స్టార్ట్ చేస్తా అంటున్నాడు, రాకపోతే కూడా నువ్వు ఫోన్ చేసి పిలుచుకోవాలా.
1 వీక్ ఒక తూరు పంపిస్తాను.
కానీ నువ్వు నాకు తెలీదు, లేడీస్ని వీళ్ళందరినీ కలుపుకొని నువ్వు ఇంటింటికి పోయి చెప్పి రావాలా ఏమని, మీకు ఇంక నుంచి ఒక రోజు వస్తుంది చెత్త, మీరంతా ఒక దగ్గర కలెక్ట్ చేసి పెట్టుకోండి, బండి వచ్చేటప్పుడు దాంట్లోకి వేయాలని నీ బాధ్యత అది.
ట్రాక్టర్ కూడా అక్కడ పోదు. ఈ రోడ్ మెయిన్ రోడ్లో
మెయిన్
ఇంతే, ఇక్కడ వరకే
పెడతాం. మెయిన్ రోడ్డు తెచ్చిపోస్తే నేను వీక్లీ ఒక తూరు పంపిస్తాను.
రోడ్డుకి
మీకు ఒక రోజు పంపిస్తాను సార్.
పంపి అన్నది. ఇంతమంది ఉన్నారు కదా, రెండు సైడ్లు కలెక్ట్ చేసుకుంటే వెళ్ళిపోతారు.
ట్రాక్టర్ కూడా ఒకటి రిపేర్ ఉంటే చేపిస్తున్నాం సార్.
డన్ అన్న. ఏం సోము, నీకు చాలా పనులు అప్పగిచ్చాం మనం ఈసారి, ఒకటి కాదు రెండు కాదు.
మన కుటుంబమే అన్న కాలం.
ఇప్పుడు అందరు బాగుండాలనే కదా.
లైట్స్ కూడా వేయించాము కదా.
లైట్స్ కూడా అన్నీ అన్నీ ఇప్పించాం సార్.
చూడు ఈడ అసలు రోడే లేదు, కానీ జనాభా లేనట్టున్నారు పెద్ద. ఇంక తర్వాత వెళ్దాము.
లేరు సార్, అన్ని కొరత ఏం లేదండి.
అందుకే ఇప్పుడు వాళ్ళంతా ఎప్పటి నుంచో ఉన్నారు, వాళ్ళకి ఫస్ట్ మనము
ఒక్కసారి లెఫ్ట్ సైడ్
ఏడా మా మీరు పోండమ్మా, మీరు బయలుదేరండి. కాదు సోము, ఇవంతా కూడా క్లీనప్ చేయాల్సిందేదే మనము. ఒకరోజు క్లీనింగ్ డే
ఎందుకు ఇక్కడికి వచ్చారు సార్ అంతా? అంటే అందరు తెచ్చారు.
ఏడేళ్ళు చేసింటారు sir.
నేను చెప్తాను.
అంతేలే, ఇప్పుడు వాళ్ళని అనేదానికి లేదు, మనము మొత్తము క్లీనింగ్ చేపియాలి ఒకరోజు.
నేను ఎత్తిస్తాను సార్, చేపిస్తాను సార్, చేపిస్తాను సార్.
ఏమన్నా ఖచ్చితంగా మనుషుల్ని పెట్టేసి చేపించేసేయండి.
ఇదైతే రేపే చేపిస్తాను సార్, ఇది రేపే పంపిస్తాను సార్,
ప్లస్ నువ్వు ఇమీడియట్గా ప్రతి ఇంట్లో చెప్పాలా అమ్మ,
నాకు ఒకరోజు ట్రాక్టర్ మనుషులు పంపించేస్తే సార్ చెప్పిన
పంపిస్తాను.
నువ్వే చెప్పుకుంటా పోవాలా.
చేస్తాను.
ఆ పని చేయి. ఈ అన్న ఓ పని చేయి, రేపు క్లీనింగ్ కూడా వీళ్ళకి అప్పగిచ్చు. నువ్వు 10 మందిని ఇన్వాల్వ్ చేసుకుంటా ఆ ట్రాక్టర్తో ఇది మన పరిస్థితి, ఇంకా నుంచి వారం వారం వస్తుంది, వారం వచ్చినప్పుడు ఒక దగ్గర కలెక్ట్ చేసి దాంట్లో వేయండి అని నీకు చెప్పుకుంటా వెళ్ళిపోతాడు. రేపు కూడా తినికే అప్పగించాను. ఏడికి పోతున్నావు సుత్తి పట్టుకొని? ఏమో ఎవరినో కొట్టేదానికి పోతున్నావేమో అనుకున్నా.
Water tank sir, water tank.